నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రస్తుత రాజకీయాలు రకరకాలుగా మలుపులు తీసుకుంటున్నాయి. రాజకీయాల్లో అధికారాన్ని లేదంటే పదవులని అనుభవించిన నాయకులు ఖాళీగా ఉండడానికి ఇష్టపడరు. ఖచ్చితంగా అధికారం లేనప్పుడు అధికారం ఉన్న పార్టీల వైపు అడుగులు వేయాలనేది సహజంగా రాజకీయ పార్టీల యొక్క ప్రధాన లక్ష్యం, సంకల్పం కూడా. కొంతమంది నాయకులు రాజకీయాల్లో అధికారం ఉన్నప్పుడు అధికారం అనుభవిస్తారు, అధికారం లేనప్పుడు పార్టీకి నిబద్ధతతో పనిచేస్తారు కొంతమంది రాజకీయ నాయకులు. ప్రస్తుతం 2024 ఎన్నికలు ఆంధ్రప్రదేశ్లో ఒక సరికొత్త రాజకీయాలకి తెరలేసింది. మరి ఎవరు ఊహించిన విధంగా వైఎస్ఆర్సీపీ ఘోరంగా 11 సీట్లకే పరిమితమైంది. ఇప్పుడు ఆ పార్టీలో ఉన్న నాయకులు వరుసగా జిల్లాల వారీగా ఆ పార్టీని వీడుతున్నారు. పక్క పార్టీలు అంటే వారికి నచ్చిన పార్టీలు, జనసేన పార్టీగా, తెలుగుదేశం పార్టీగా, బీజేపీగా అనే దాని మీద రకరకాల వారికున్న అంచనాలు, వారికున్న సత్సంబంధాలతో పార్టీల వైపు చూస్తున్నారు. గత వారం క్రితం అంటే గత 25 రోజుల క్రితం మరి వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన నాయకుడు, మాజీ మంత్రి, మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని గారు గురించి పెద్ద చర్చ నడిచింది. మరి వైఎస్ఆర్సీపీలో ఉన్నారు, వైఎస్ఆర్సీపీలు ఉంటూనే జిల్లా అధ్యక్ష పదవికి, ఏలూరు ఇన్ఛార్జి పదవికి రాజీనామా చేసిన కొద్ది రోజుల్లోనే వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రిజైన్ చేస్తున్నట్టు ఆళ్ల నాని గారు ప్రకటించారు. ప్రకటించిన తర్వాత ఈ 10 రోజుల్లో రాజకీయ చర్చ ఆంధ్రప్రదేశ్ అంతా కొనసాగింది. ఆళ్ల నాని గారు రాజకీయ రూటు ఏమిటి, ఎటు వెళతారు, ఏం చేస్తారు అనేది పెద్ద చర్చ నడిచింది. మరి ఆళ్ల నాని గారు కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు చాలా కీలకమైన పాయింట్లు చెప్పారు. వ్యక్తిగత కారణాలు, ప్రస్తుతం కొంతకాలం పాటు రాజకీయాలకు దూరంగా ఉండాలి, ఈ మెయిన్ పాయింట్లు వారిచ్చిన లేఖలో పేర్కొన్నారు. వారు చెప్పిన మీడియా సమావేశంలో అదే పాయింట్లు మాట్లాడారు. కొన్ని వ్యక్తిగత కారణాలు, కుటుంబ బాధ్యతలు, అదేవిధంగా రాజకీయాల్లో కొంత దూరంగా ఉండాలి, కొంతకాలం పాటు కాస్త బాధ్యతల్లో, కుటుంబ బాధ్యతలో కొంత బాధ్యతలు తీసుకోవాల్సిన అవసరం ఉందని వారు స్పష్టంగా చెప్పారు. తర్వాత జరిగిన రాజకీయ పరిణామాల్లో మరి రకరకాలుగా చర్చలు నడిచాయి, మరి రకరకాల ఊహాగానాలు అని అంటే కొన్ని దాదాపుగా కరెక్టా లేదా అనేది మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రకరకాల చర్చలు జరుగుతున్న తరుణంలో మరి ఇటీవల మరి 4-5 రోజుల క్రితం మరి MTV Telugu digital మీడియాలో కూడా మరి ఆళ్ల నాని గారి ప్రయాణం ఎటు అన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వైపు అనేది మరి MTV Telugu digital media ఎక్స్క్లూజివ్గా ఒక వీడియో కూడా రిలీజ్ చేశాం. మరి ఆ రోజు అందిన సమాచారం ప్రకారం మరి ఈ నెల 14 కానీ లేదా 18 కానీ అని చెప్పి ఆ రోజు అనుకున్నాం. కానీ అదే వీడియోలో కూడా చెప్పాం, మళ్ళా 18 అవ్వచ్చు, 18వ తారీఖు కాకపోయినా ఏదో ఒక రోజు ఏదో ఒక రాజకీయ పార్టీలోకి అంటే తెలుగుదేశం పార్టీలోకి వెళతారు, ఖచ్చితంగా వెళ్ళటం ఖాయమని ఆ రోజు వీడియోలో చెప్పాం. 18 తారీఖు అంటే ముహూర్తాలు, 14వ తారీఖు ఏకాదశమి, 18వ తారీఖు పౌర్ణమి. ఈ మంచి రోజులు సహజంగా ఎవరైనా ఏ రాజకీయ నాయకుడైనా మంచి రోజులు చూసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. ఆ కోణంలో పై లెవెల్ నుండి మనకందిన సమాచారం మేరకైతే ఈ డేట్స్లో ఛాన్సెస్ ఉన్నాయి అనేది ఒక సమాచారం. అందుకనే MTV కూడా ఒక వీడియో స్పష్టంగా చేసాం. డేట్స్ కన్ఫర్మ్ చేయలేదు, ఈ డేట్స్లో ఛాన్సెస్ ఉన్నాయి, పక్కాగా తెలుగుదేశంలో వెళ్ళడానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి, సంప్రదింపులు జరుగుతున్నాయి, జరుగుతూ ఇంకా జరిగాయి, జరుగుతూ ఉన్నాయని కూడా ఒక సమాచారం ఇచ్చాం. కాబట్టి ఈ వేళకి జాయిన్ కాకపోవచ్చు, జాయిన్ అవుతున్నారని చెప్పి ఈ రోజుకి MTV స్పష్టంగా ఎక్కడ కూడా క్లారిటీకి ఇవ్వలేదు. జాయిన్ అయ్యే అవకాశం ఉంది 18 తారీఖున, లేకపోతే డేట్ మారచ్చు, కానీ తెలుగుదేశంలోకి వెళ్ళడం ఖాయం అనేది స్పష్టంగా చెప్పాం. ఖచ్చితంగా తాజాగా మనకందే సమాచారం అయితే ప్రొద్దు నుంచి చాలా ఫోన్లు సమాచారం ఉంది. మరి చాలా కీలకమైన వ్యక్తులు మాట్లాడుతున్నారు. మరి ఆళ్ల నాని గారు మరి తెలుగుదేశం పార్టీలోకి ఎప్పుడు వెళ్ళే అవకాశం ఉంది అనే దాని మీద రకరకాల చర్చలు జరుగుతున్నాయి. మనకందే సమాచారం అయితే రోజులు నెలల అనే దానికంటే రోజులు అనే దాని మీదే చర్చ నడుస్తుంది. మరి ఆళ్ల నాని గారి వైపు నుండి కూడా కొంతమంది శ్రేయభిలాషులతో మాట్లాడినప్పుడు కూడా ప్రస్తుతం రాజకీయ పార్టీలకు దూరంగా ఉండాలి, ప్రస్తుతం ఏ రాజకీయ పార్టీకి వెళ్ళే ఆలోచన లేదు, కాబట్టి కొంతకాలం పాటు సైలెంట్గానే ఉంటానని శ్రేయభిలాషులతో తాజాగా ఆళ్ల నాని గారు అన్నట్టు కూడా మనకు అందుతున్న సమాచారం. కానీ మరి ఏ పార్టీకి వెళ్లకుండా మరి వైఎస్ఆర్సీపీకి రిజైన్ చేశారు కాబట్టి మళ్ళీ ఎప్పుడో జరిగే 5 సంవత్సరాల ఎన్నికల తర్వాత జరిగే పరిణామాలు అప్పటికి ఎలా ఉంటే తెలియదు కాబట్టి ప్రస్తుతానికైతే వైఎస్ఆర్సీపీతో ఆళ్ల నాని గారికి సంబంధం లేదు. కానీ చాలా అత్యంత కీలకమైన సమాచారం కీలకమైన వ్యక్తి ద్వారా ఒక సీనియర్ జర్నలిస్ట్గా మరి విజయవాడ కేంద్రంగా ఒక సీనియర్ జర్నలిస్ట్ నుండి నాకు అందిన సమాచారం అయితే మరి ఆళ్ల నాని గారు తెలుగుదేశం పార్టీలో కొన్ని సంప్రదింపులు జరిగాయని మాత్రం వాస్తవం అని చెప్పి నాతో కొద్దిసేపటి క్రితం చెప్పారు. అంటే తెలుగుదేశం పార్టీలో చేరడానికి కొన్ని సంప్రదింపులు సహజంగా ఎవరు ఏ పార్టీలో చేరినా విషయాలు మాట్లాడుకుంటారు, అది వ్యక్తిగత విషయాలు కాదు. పార్టీ పరంగా ఎప్పుడు జాయిన్ అవ్వాలి, ఎలాగో, లేకపోతే ఏంటి, what is what అని సహజంగా ఏ పదవి ఇవ్వాలి, ఏ పదవి కావాలని సహజంగా మాట్లాడతారు. కామన్గా జరిగేదే అది, ఏ పార్టీలో అయినా జరుగుతుంది, ఏ స్థాయి నాయకుడైనా చేస్తాడు. కాబట్టి ఆ విధంగా మరి సంప్రదింపులు అయితే తెలుగుదేశం పార్టీలో ప్రముఖులతో చర్చలు, ఆళ్ల నాని గారి చర్చలు జరిగాయి అనేది ఒక సీనియర్ తెలుగుదేశం పార్టీలో ఒక సీనియర్ వ్యక్తి నుండి మనకందిన సమాచారం. అది జరిగిన తీరు ఎలా జరిగింది, ఉభయాల మధ్య ఏ విధమైన అంగీకారాలు వచ్చాయనేది అది ఎక్కడా బయటికి రాలేదు. కాకపోతే ఎప్పటికైనా ఇవాళ కావచ్చు, 10 రోజులు కావచ్చు, నాకు అందిన సమాచారం కొద్దిసేపటి క్రితం అయితే వారం అని ఒక సమాచారం ఉంది. లేకపోతే ఇంకొక సమాచారం ఏంటంటే ఒక నెల అనొచ్చు అన్నారు, 2 నెలలు అంటున్నారు. ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీలో ఆళ్ల నాని గారు చేరతారు అనేది ఒక సమాచారం ఉంది. మరి ఎప్పటికి చేరతారు, ఎప్పుడు అనేది తెలుగుదేశం పార్టీ అధిష్టానం క్లారిటీగా చెప్పాలి. లేదంటే ఆళ్ల నాని గారన్నా వారి నుండి ఒక చేరుతున్నారా, ఎప్పుడు చేరతారనేది వారి నుండి ఒక సమాచారం బయటికి రావాల్సిన అవసరం ఉంది. కానీ ఇప్పటికిప్పుడైతే తెలుగుదేశం పార్టీలో చేరతారా లేదంటే ప్రస్తుతం క్వశ్చన్ మార్క్ అయితే కొనసాగుతుంది. సహజంగా ఆళ్ల నాని గారు ఇప్పుడు కూడా చాలా మౌనంగా ఎప్పుడు ఏ యొక్క రాజకీయ అడుగులు వేసినా చాలా నిగూఢంగా వ్యవహరిస్తారనేది ఈ నియోజకవర్గ ప్రజలందరికీ బాగా తెలుసు. కాబట్టి మరి వారి అడుగులు ఏ విధంగా ఉంటాయి, ఎలా ఉండబోతుంది అనేది మరి ముందు ముందు రోజుల్లో తెలుస్తుంది. ప్రస్తుతానికైతే మరి ఆళ్ల నాని గారు రాజకీయ అడుగులు కొంత సమయం తీసుకున్నా భవిష్యత్తులో మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వైపు అడుగులు వేయటం ఖాయమనేది తెలుస్తుంది. జనసేనకి వెళ్ళే అవకాశాల విషయాల్లో కూడా అంటే తెలుగుదేశం నుండి జనసేన పార్టీ నుండి కూడా ఆళ్ల నాని గారికి ఆహ్వానాలు అందాయి. మరి వాళ్ళ వైపు నుంచి కూడా సంప్రదింపులు జరుపుతున్నారని కూడా ఒక సమాచారం ఈరోజు నాకు అందిన సమాచారం ఇది. మరి రెండు పార్టీల నుంచి ఆహ్వానాలు వస్తే ఏ పార్టీలోకి వెళ్ళాలనేది మరి ఆళ్ల నాని గారు వారి వ్యక్తిగత విషయం, వారి ఆలోచనకు అనుగుణంగానే నిర్ణయం తీసుకుంటారు. అది మనకు సంబంధం లేని సబ్జెక్ట్. కాబట్టి ప్రధానంగా MTVకి అందిన సమాచారం అయితే తెలుగుదేశం పార్టీ వైపే ఆళ్ల నాని గారు ఎక్కువ అడుగులు వేస్తున్నారని, ఇప్పటికే కొంత మేరకు సంప్రదింపులు జరిగాయని, పై స్థాయిలో కీలకమైన వ్యక్తుల నుండి వచ్చిన సమాచారం అయితే సంప్రదింపులు జరిగాయని, త్వరలోనే ఒక కీలకమైన నిర్ణయం తీసుకునే అవకాశం లేకపోలేదు. మరి తెలుగుదేశం పార్టీలో ఆళ్ల నాని గారు జాయిన్ అయ్యేది ఎప్పుడు అనేది ఇంకా కొంత టైం పడుతుంది. ఎప్పుడు జాయిన్ అవడానికి, ఎప్పుడు వస్తారు, లేకపోతే ఏంటనేది ఇంకా ఇవన్నీ కూడా ఇంకొక దఫా చర్చలు జరగాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాతే నిర్ణయం పార్టీ నుండి కానీ మరి ఆళ్ల నాని గారి నుండి కానీ నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. కొంత సమయం అయితే పడుతుందని తాజాగా ఈరోజు అందరూ నాకు సమాచారం. ప్రస్తుతం ఈరోజు అనుకున్నాం కాబట్టి మళ్ళా MTVకి ఈరోజు అందిన సమాచారాన్ని కూడా మీకు క్రోడీకరిస్తూ ఉన్న సారాంశాన్ని భవిష్యత్తులో ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీలోకి ఆళ్ల నాని గారు వెళతారా లేదా రాజకీయంగా నిష్క్రమిస్తారా పూర్తిగా అంటే క్వశ్చన్ మార్కే వెంటాడుతుంది. అంత ఈజీగా రాజకీయాల నుంచి నిష్క్రమించే పరిస్థితి ఇప్పటికిప్పుడే ఉంటుందా? బాధ్యతలు ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు ఇంకా 5 సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి ఈ ఎన్నికల టైంకి అప్పటి వరకు బాధ్యతలు వారు బిజీగా ఉండొచ్చేమో. కానీ పూర్తిగా శాశ్వతంగా రాజకీయాలకు దూరంగా ఉండే అవకాశాలు ఉంటాయా అంటే ప్రస్తుతానికి దరిదాపుల్లో ఆ యొక్క సెంటెన్స్కి అవకాశం లేదని రాజకీయ మేధావులు భావిస్తున్నారు. మరి భవిష్యత్తులో ఏం జరుగుతుందో చూడాలి. ఎప్పటికైనా రోజులు నెలలైనప్పటికీ కూడా తెలుగుదేశం పార్టీ వైపు ఆళ్ల నాని గారు అడుగులు వేస్తారు అనేది ఒక తాజాగా ఈ రోజు అందిన సమాచారం. రేపు ఏం జరుగుతుందో తెలియదు మనకి. లేదా రేపు ఏదైనా మార్పులు జరిగినా లేకపోతే ఇంకో పార్టీ వైపు లేకపోతే జనసేన వైపు చూడొచ్చు, అది వేరే విషయం. అది ఇప్పటికిప్పుడైతే ఈ పార్టీ టీడీపీ వైపే చర్చలు జరిగాయని మాత్రం కీలకమైన వ్యక్తుల నుంచి MTV అందిన సమాచారం. కాబట్టి మరి రేపు కానీ లేకపోతే ఎల్లుండి కానీ నెల రోజుల తర్వాత మా ఆలోచనలో మార్పులు వచ్చినప్పుడు ఇంకో పార్టీ వైపు వెళ్ళినా కూడా అది ఎవరు కూడా ఆక్షేపించాల్సిన అవసరం లేదు. అది వారి వ్యక్తిగత విషయాలు, వారి యొక్క ఆలోచనకు అనుగుణంగా జరిగాయి. కాబట్టి దీంట్లో ఏ పార్టీలోకి వెళ్ళాలి వెళ్ళకూడదు అనేది పూర్తిగా ఆళ్ల నాని గారి యొక్క విశిష్ట అధికారం, వారి సర్వాధికారాలు వారియే కాబట్టి వారి ఇష్ట ప్రకారం జరుగుతుంది కాబట్టి ఎవరు ప్రమేయం ఉండదు. కాబట్టి దీంట్లో ఒక పార్టీలో ఉండాలని వారు అనుకుంటారా లేకపోతే వేరే పార్టీ అనేది వారి సొంత నిర్ణయాలు కాబట్టి దాంట్లో ఇంకోరు వేలు పెట్టే అవకాశాలు ఏమాత్రం ఉండదు. మీడియా పర్సన్గా ఒక సీనియర్ జర్నలిస్ట్గా ఈ రోజుకి కీలకమైన నాయకులు సమాచారాన్ని, రాష్ట్రంలో జరుగుతున్న తీరుని ఎప్పటికప్పుడు MTV ప్రేక్షకులకి ప్రజలకు అందిస్తుంది. కాబట్టి మరి ఆళ్ల నాని గారి సబ్జెక్టు గత 10 రోజులుగా 20 రోజులుగా నడుస్తున్న సబ్జెక్టు. ఆయన కూడా సామాన్యుడు కాదు, చాలా కీలకమైన వ్యక్తి, అపారమైన అనుభవం గల నాయకుడు. కాబట్టి ఖచ్చితంగా అలాంటి నాయకుడు గురించి ప్రజలు ఎదురు చూస్తారు, అనుచరులు ఎదురు చూస్తారు. ఆళ్ల నాని గారు అడుగులు ఎటు ఉన్నాయని చెప్పి అడుగు చూస్తారు. అది ఎందుకంటే అనుచరులు ఇన్ని సంవత్సరాల పాటు వారితో ప్రయాణం చేశారు కాబట్టి ఆశ ఉంటుంది, ఏం జరుగుతుందని చెప్పి ఆందోళన ఉంటుంది, ఎదురు చూస్తారు. కాబట్టి ఈ తాజాగా MTV ఈ యొక్క మనకందిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు అందించే దిశగా ప్రస్తుతం ఈ సమాచారాన్ని మీకు అందించే ప్రయత్నం MTV చేస్తుంది. Thank you.
Saint Joseph విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent father G Moses గారి సారథ్యంలో గత 22 సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు IOPAR, OPG, CBCT, RVG వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్ తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. EHS సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact 08812277633. Reception 08812277583.